కావాలి అని
అమ్మాయిల విషయంలో మనకు బొమ్మలు కనపడ్డాయే తప్ప బొమ్మలు వేయలేదు ఎప్పుడు. నువ్వు నువ్వు ట్రై చేసేప్పుడు
నేను అసలు
ప్రయత్నిద్దామా మరి?
నాకు ఎలాంటి అమ్మాయి కావాలంటే ఆ బొమ్మ వేసే ఛాన్స్ ఇప్పుడు లేదు, అలాగో పెళ్ళి అయిపోయింది కాబట్టి
అవును, ఇంటికి వెళ్తే బొమ్మ పడుతుంది. వద్దొద్దు.
ఆ ఛాన్స్ ఆ ఛాన్స్ సరదాగా అలా ఊరికే ఒక ఒక ఇరవై పదిహేను ఏళ్ళ క్రితం నన్ను అడుగుంటే అలాంటి బొమ్మ వేసి ఉండేవాడిని.
ఊహ ఏంటంటే ఇప్పుడు ప్రయత్నం
ఇది కూడా డేంజరస్గా ఉంది, వద్దు అస్సలు వద్దు.
అంటే పదిహేను ఏళ్ళ క్రితం నేను కాదా నీకు అనిపించిందని ఇప్పుడు ఇంటికి వెళ్తే నీకు పడిపోతాయి.
ఓకే ఊరికే అలా ఏదో బొమ్మ వేద్దాం కాసేపు.
ఇది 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 కాదు, అది వేస్తారు కదా స్టాచ్యూరీ వార్నింగ్స్ కింద సపరేట్గా నీకోటి ముందు చెప్పాలి ఏంటంటే, అమ్మా నన్ను క్షమించు, ఇది ఊహ అంతే, ఏదో సినిమా కాన్సెప్ట్లో సరదాగా.
నేను మౌలి మౌలి ముందు చెప్పాలి చెప్పాలి నా ఊహ కూడా కాదు, నేను మౌలిలా ఫీల్ అయ్యి నేను కనుక ఆ పాత్రలో ఉంటే అలా.
ఎస్ ఎస్ ఒకవేళ ఈ కథ కనుక ముందు
బాగా కవర్ చే బాగా కవర్ చేశానా? దా కమాన్ let start.
కాదు. అసలు మామూలుగా అంటే ఏ వయసులో నీకు ప్రేమ అనే థాట్ వచ్చింది? అసలు ప్రేమ అంటే ఏంటి నీకు చిన్నప్పుడు?
చిన్నప్పుడు ప్రేమ అంటే మనకి ఫ్రైడే ఫ్రైడే మారేది వచ్చే కొత్త రిలీజ్ బట్టి.
అదేంటి సినిమా ఓ హీరోయిన్ మీద ప్రేమ? ఓకే ఓకే.
అలా కాదు, ఆ సినిమాలో చూపించిన ప్రేమే ప్రేమ. ఇప్పుడు ఆ సినిమాలో ఒక అరే ఇదిరా ప్రేమ అంటే అని ఒక అందులో ఒక ఏదో లవ్ సీక్వెన్స్ ఏదో చూస్తాం కదా, ఓ సార్ ఇది కదా ఇలా ఉంటుంది కదా అనుకునే వాళ్ళం. నెక్స్ట్ ఫ్రైడే వచ్చిన దాంట్లో కొత్తగా చూపించేవాళ్ళు, డిఫరెంట్ డైమెన్షన్.
సో దాంట్లో నీకు అన్నిటికంటే నీకు ఫస్ట్ గుర్తున్న లవ్ స్టోరీ ఏంటి అలా అనుకుంటే?
బాగా లవ్ స్టోరీగా గుర్తున్నది Gitanjali.
అంటే సినిమాల్లో, అంటే అప్పుడు గీతాంజలి are what First ప్రేమ మీద గురించి వచ్చిన సినిమాల్లో
సినిమాల్లో డెఫినెట్ ప్రేమ, వెంకటేష్ గారి ప్రేమ.
ప్రేమ.
అండ్
this was అంటే చైల్డ్హుడ్లో, అంటే టీన్స్కి ముందు, ఊహ ఊహ తెలిసినప్పుడు ఊహ తెలిసినప్పుడు నానికి ప్రేమ అనే సినిమాతో ప్రేమ అని తెలిసింది.
చాలా చిన్నప్పుడు, అంతే అంతే,
Note this point Rana.
Yes. ఆ తర్వాత యాక్చువల్లీ కొంచెం ప్రేమ గురించి ఆలోచించే టైంకి సఖి
సఖి అహందం సునియోరి, అది హిందీ కదా, సారీ. సో ఎప్పటికప్పుడు మనకి ప్రేమ అనే ఎక్స్ప్రెషన్ మారుతానే ఉంది.
బీట్ అదే.
అంటే స్కూల్లోనేమో సినిమాలు సినిమాలు చూసి సినిమాలు ప్రేమ ఇలాగ అనుకునేవాళ్ళం, అప్పుడు ప్రేమ.
అవును అవును
తర్వాత ఇప్పుడు కాలేజ్ వయసు ఉంటుంది కదా, కాలేజ్ వయసు వచ్చినప్పుడు మనం అంటే యాక్చువల్గా అప్పుడు యాక్షన్లోకి దిగాలి.
అవును అవును.
అంటే ప్రపోజ్ చేసుకోవడాలు, లేదంటే అమ్మాయికి you know ఒక అమ్మాయిని టార్గెట్ చేసి ఐడెంటిఫై చేసి ప్రపోజ్ చేయడాలు, అది ఎప్పుడు స్టార్ట్ అయింది మీ లైఫ్లో? అంటే ఇప్పుడు ఇవన్నీ మీ ఇంటికి వెళ్ళాక డిస్ప్యూట్లు వస్తాయి అనుకుంటే చెప్పకండి,
ఐడెంటిఫై చేసి టార్గెట్ చేయటాలంటే అది కొంచెం వైలెంట్గా ఉంది సౌండే.
అంటే రఫ్గా.
బట్ అలా కాదు కానీ ఏంటి కరెక్టే వేస్తున్నానా, గాడిద గుడ్డు అన్నట్టు చిత్రం భళారే విచిత్రంలో ఏదో ట్రై చేస్తే ఏదో వస్తున్నట్టుంది.
అదేంటి తలకాయ అమ్మాయి, ఇది అమ్మాయి అంటే వెళ్ళి దాన్ని అడుగురా, వెళ్ళి దాన్ని అడుగున్నట్టు బొమ్మేసినట్టు.
అదే అదే లేదు బట్ ఏదో క్రాక్ చేస్తాను, నమ్మకం ఉంది నాకు నా మీద.
ఏం అడుగుతున్నాను నేను?
Correct. oh oh
Yeah, so when did actual action in love start? అంటే కాలేజ్ టైమా, డిగ్రీ, ఇంటర్మీడియట్ అట్లా? చిన్నప్పుడు ఈ టీచర్ అంటే నాకు ఇష్టం అదే ఉండేది.
ఇంటర్ అది అదే ఉండేది అదే ఉండేది నా నాకు అన్ఫార్చునేట్ స్కూల్లో ఉన్నప్పుడు.
అవును, స్కూల్లో.
బట్ నాకు అన్ఫార్చునేట్గా తర్వాత నారాయణ బాయ్స్,
ఇంకా బాయ్స్ హాస్టలా.
తర్వాత Wesley degree Wesley boys Secunderabad. So boys బాయ్సే. So ఎప్పుడు చెప్పినా సరే నేను ఆ టీచర్ అంటే ఇష్టమే చెప్పాల్సి వస్తుంది అదే తర్వాత. బట్
కానీ చాలా విచిత్రమైన ఫీలింగ్ కదా అది. అంటే సినిమాలు చూసి చిన్నప్పుడు ప్రేమ అనుకుంటాం, తర్వాత మనం కాలేజీలోకి వెళ్ళినప్పుడు ప్రేమ అనుకుంటాం ఒక పాయింట్లో.
యా అవును
ఏదైనా సినిమా ప్రభావం మన మీద చాలా ఎక్కువ కదా.
చాలా
సినిమాల్లో లవ్వు
మనకి బాగా
మనకి బాగా, అవును చిన్నప్పటి నుంచి. ఎస్,
మన దేశంలో ఎక్కువ, ఇంకా మన తెలుగు వాళ్ళకైతే ఇంకా ఎక్కువ.
మన తెలుగులో ఇంకెక్కువ. నేనైతే అసలు ఇంద్ర మన మురారి సినిమాల్లో సోనాలి బింద్రే గారు అసలు అసలు ఇంకా who's your dream girl అని స్లామ్ బుక్స్ అన్నిట్లో ఎస్ సోనాలి బేంద్రే అని రాసుకున్నాడు చిన్నప్పుడు. సినిమాల్లో తర్వాత అంటే
సోనాలి బెంద్రే అదే Murari అరే Definitely.
Murari Murari Indra. So actionable love love items రాలేదంటావు.
And A cut డౌన్లో నువ్వు నువ్వు
నువ్వు నువ్వు నువ్వే నువ్వే ఓహో పాట పాట yeah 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 right right right.
నువ్వు నువ్వు ఆ పాట
కానీ చాలా అంటే ఏ వయసులో ప్రేమ అనేది యాక్చువల్గా తెలుస్తుంది అనే దానికి ఆన్సరే లేదు కదా వాస్తవానికి, ఎప్పటికీ తెలియదు.
లేదుగా, ఇంపాసిబుల్.
అంటే ఇప్పుడు నువ్వు ఆ మాట అనలేవు, అది వేరే విషయం అనుకో,
అవును కాదు, అంటే తెలుస్తుంది, తెలిసిందని అనిపిస్తుంది, బట్ అది మారుతూ ఉంటుంది ఇంకొంచెం బె అది కాదేమో ఇదేమో, ఇది కాదేమో అదేమో అని మారుతుంటుంది.
మారుతుంది. ఎస్ కరెక్ట్. ఈ మౌలిగాడికి కూడా అదే problem,
ఎప్పుడు కరెక్ట్గా ఫైనల్గా రీచ్ అవుతాం అన్నది నాకు తెలుసు, అది never ending question.
never ending story.
Yeah
This love story can never be ended.
yes.
Yeah.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.